2.0 పెట్టుబడులే లక్ష్యంగా, పెట్టుబడుల ఆకర్షణే లక్ష్యంగా ముఖ్యమంత్రి revanth reddy ప్రయాణం నడుస్తోంది. ఒక రకంగా హైదరాబాద్ సెంట్రిక్గా రెవెన్యూ జనరేషన్ సిటీ హైదరాబాద్, ఒక రాష్ట్రం మొత్తాన్ని కూడా పోషించేటువంటి సామర్థ్యం ఉంటుంది హైదరాబాద్ సిటీకి, దాన్ని చెప్పాల్సినటువంటి అవసరం లేదు. సో అప్పుల్లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఈ పెట్టుబడులు ఆకర్షించి ప్రతి ఒక్క ముఖ్యమంత్రి వెళ్తూ ఉంటారు. గతంలో చంద్రబాబు నాయుడు వెళ్ళొచ్చు, ఆ తర్వాత కేటీఆర్ వెళ్ళొచ్చు, ఇప్పుడు revanth reddy కూడా వెళ్ళి ఉండొచ్చు. సో పెట్టుబడుల ఆకర్షణ కోసం వెళ్తున్నటువంటి క్రమంలో రాష్ట్రానికి ఎంత ఉపయోగం ఉంటుంది అన్నది ఒకటి ఇక్కడ ఆలోచించాల్సినటువంటి అంశం. సో దీంట్లో ఇంకొకటి ఏంటంటే వరల్డ్ బ్యాంక్ చైర్మన్తో భేటీ కావడం, రేపొద్దున వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో కూడా revanth reddy కూర్చొని ప్రసంగించేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదా అన్నటువంటి ప్రశ్నలు కూడా కనిపిస్తున్నాయి. సో స్టేట్కి ఇది ఎట్లా చూడాలి ప్రతిపక్షాలు మాట్లాడుతున్న దాని ప్రకారం?
యా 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 అందరికీ నమస్కారం. ఇప్పుడు రాజకీయాల కంటే కూడా రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం కదా. రాజకీయాల కంటే రాష్ట్ర అభివృద్ధి మెరుగైంది కదా, దాని గురించి ఎక్కువ మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటది కదా.
అవును.
అది ప్రభుత్వాలు ఎవరున్నా, ముఖ్యమంత్రులుగా ఎవరున్నా, బట్ స్టేట్ is first అనేది మన ఉద్దేశంగా ఉండాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 8 నెలల్లో వాళ్ళ ప్రయారిటీస్ ఏంటనేది వాళ్ళ బడ్జెట్ స్పష్టం చేస్తుంది. వాళ్ళ బడ్జెట్ లో ఏంటి అని అంటే వ్యవసాయ రంగానికి పెద్దగా ప్రాధాన్యత ఇచ్చారు. తర్వాత వాళ్ళు బడ్జెట్ లో ఒక 10,000 కోట్ల రూపాయలు హైదరాబాద్ అభివృద్ధి కోసం కేటాయించినట్లుగా మనం చూసాం. అంటే ప్రభుత్వ ప్రయారిటీ ఎట్లుందంటే హైదరాబాద్ అభివృద్ధి తెలంగాణ అభివృద్ధిగా వాళ్ళు భావిస్తున్నట్లుగా ఉంది కాబట్టి హైదరాబాద్ కి అంత ప్రాధాన్యత ఇస్తున్నట్లు కనపడుతుంది. ఇది ఒకటైతే, రెండోది ఇందాక మీరే మీ స్పీచ్ లో ఏం చెప్పారంటే ఇప్పుడు హైదరాబాదు, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి ఈ 3 జిల్లాల GSDP equal to the 30 districts of Telangana state.
Of course, అవును
అంటే ఈ 3 జిల్లాలకు వచ్చేటటువంటి ఆదాయము చాలా పెద్ద ఎత్తున ఉంటుందని చెప్పడానికి మనకి GSDP social ఎకనామిక్ సర్వేలో మనకి స్పష్టంగా కనపడుతుంది.
అవును
కాబట్టి ప్రభుత్వం ఏం చేస్తుంది అని అంటే ఈ హైదరాబాద్ ని అంటే చుట్టుపక్కల ఆ 2000 కిలోమీటర్లు హైడ్రా పరిధిని పెద్ద ఎత్తున డెవలప్ చేయడం ద్వారా తెలంగాణ అభివృద్ధికి ఒక పునాది వేయాలనేటటువంటి ఒక వ్యూహంగా మనకి కనపడుతుంది. దాంట్లోనే మనకి ఇప్పుడు ఏం చేస్తున్నారు, 10,000 కోట్ల రూపాయలు హైదరాబాద్ కి కేటాయించారు, 200 కోట్ల రూపాయలు హైడ్రాకి కేటాయించారు, 150 కోట్ల రూపాయలు మూసీ రివర్ ఫ్రంట్ క్లీనింగ్ కి కేటాయించి ఇట్లా ఒక ప్రయారిటీ పట్టుకొచ్చారు. పట్టుకొస్తున్నటువంటి క్రమంలో వాళ్ళు ఇచ్చినటువంటి ఒక స్లోగన్ ఏంటంటే the future state అని ఒక స్లోగన్ ఇస్తూ ఇప్పుడు మీకు అమెరికాలోను దక్షిణ కొరియాలోను ముఖ్యమంత్రి గారు పర్యటన చేస్తున్నారు.
అవును
ఈ ఫ్యూచర్ సిటీ ఆబ్జెక్టివ్ రియలైజ్ అవ్వాలి అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, the future city అనేది ఒకటి తీసుకొస్తున్నారు. ఆ ఫ్యూచర్ సిటీ ఇప్పుడు మన వెంకటరెడ్డి గారు చెప్పినటువంటి ఏరియా ముచ్చర్ల బేగరి కంచె 4.0 హైదరాబాద్ అనేటటువంటి ఒక కాన్సెప్ట్ ను పట్టుకొచ్చారు. పట్టుకొస్తున్నటువంటి క్రమంలో దీంట్లో వాళ్ళు చూపెడుతున్నటువంటి అంశాలు ఏంటంటే, ఒకటి zero net city, skill university 2, మూడోది ఇంటెలిజెన్సీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ హబ్, నాలుగోది హైడ్రా పరిధి.
అవును
హైడ్రా అనేటటువంటి ఒక ఒక కొత్త సిస్టాన్ని పట్టుకొచ్చి ఈ నాలుగిటి తోటి హైదరాబాద్ కి ఒక కొత్త రూపురేఖలు ఇవ్వాలనేటటువంటి ప్రయత్నము. ఆ ప్రయత్నాల్లో భాగంగా ఏంటంటే ఇవన్నీ చేయటం ద్వారా పెద్ద ఎత్తున పెట్టుబడులను ఆకర్షించవచ్చు అనేది ప్రభుత్వ ఉద్దేశంగా మనకు కనపడుతుంది. ఇప్పుడు వెంకటరెడ్డి గారు ఒక మాట చెప్పారు, పెట్టుబడుల ఆకర్షణలో తెలంగాణ రాష్ట్రము 7వ స్థానంలో ఉంది, విదేశీ పెట్టుబడుల ఆకర్షణలో తెలంగాణ రాష్ట్రం 4వ స్థానంలో ఉంది. బట్ ప్రభుత్వం ఏమనుకుంటుందంటే హైదరాబాద్ లాంటి ఒక నగరాన్ని మన దగ్గర ఒక అసెట్ గా పెట్టుకొని మనము మహారాష్ట్ర, ఢిల్లీ, కర్ణాటకని మించి ఎందుకు 4వ స్థానంలో నిండిపోయినాం, వాటిని మించి ఎందుకు పెట్టుబడులను ఆకర్షించకూడదు? పెట్టుబడులను ఆకర్షించడానికి తెలంగాణలో ఏం చేయాలంటే ఒక హైదరాబాద్ గుండెకాయ లాంటిది అన్నట్టు, ఒక హైదరాబాద్ ని చూపట్టే తెచ్చుకోవాలి.
అవును అవును పాయింట్.
కాబట్టి ఆ హైదరాబాద్ ని ఇగో మేము ఈ విధంగా ఎలివేట్ చేయబోతున్నాము, ఇగో మా ప్రయారిటీస్ ఇవి హైదరాబాద్ లో అని వరల్డ్ బ్యాంక్ అధ్యక్షుడు అజయ్ బంగా ముందు వీళ్ళ ప్రయారిటీస్ పెట్టారు డిస్కషన్స్ లో. అట్లాగే మీకు అమెరికాలో ఒక కాన్సులేట్ ఉంటుంది, అమెరికన్ భారత కాన్సులేట్ ఏఐ కాన్ఫరెన్స్ అని ఉంటుంది. వాటిలలో కూడా మన ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ఇగో మా హైదరాబాద్ ని మేము ఈ వ్యూహాలతోటి డెవలప్ చేయబోతున్నాం, మీరు పెట్టుబడులు పెట్టండి అనేటటువంటి ఒక సందేశాన్ని వాళ్ళ ముందుకు తీసుకపోతే, ఇప్పుడు సీఎంఓ ఒక ప్రకటన చేసింది నిన్న. ఏం చేసింది అనంటే 7 రోజుల ముఖ్యమంత్రి అమెరికా పర్యటనలో వచ్చినటువంటి పెట్టుబడులు 31,000 కోట్ల రూపాయలు వచ్చాయి. దీని ద్వారా 30,000 ఉద్యోగాలను మనం తయారు చేసుకోవచ్చు, క్రియేట్ చేయొచ్చు అని చెప్తున్నారు. దీంట్లో వాళ్ళు ఒక కీలకమైనటువంటిది ఏంటంటే ఒక కొన్ని ఇంపార్టెంట్ సంస్థలతోటి ఎంఓయూలు చేసుకున్నారండి. అది వరల్డ్ లో చాలా మంచి పేరు కలిగినటువంటి కాగ్నిజెంట్ కానీ, కామ్కాస్ట్ కానీ, కార్నింగ్ కానీ, ఆమ్జన్ రీసెర్చ్ డెవలప్మెంట్ కానీ, తర్వాత ఆర్ఎం ఈక్విటీ కానీ, తర్వాత ఆమ్జన్ బయోటెక్ సంస్థ కానీ, ఈ వీళ్ళన్నీ ఒక ట్రైజన్ ఏఐ ఇన్నోవేటివ్ సెంటర్ కానీ, చార్లెస్ స్వాబ్ కానీ, ఇవన్నీ కూడా చాలా
అవును, ఎస్, అవును అవును అవును. సో వరల్డ్ బిగ్గెస్ట్ ఆర్గనైజేషన్స్తో జరుగుతున్నాయి.
ఒక రెప్యూటెడ్ పరిశ్రమలతో అయితే ఒప్పందాలు చేసుకున్నారు.
అవును
మనం వాటిని ఎట్లా కాదంటాం చెప్పండి? వాళ్ళు ఇక్కడ కొన్ని సంస్థలతోటేమో సంప్రదింపులు చేశారు, మరి కొన్ని సంస్థలతోటేమో పెట్టుబడి ఒప్పందాలు చేసుకున్నారు.
అవును
మీకు ఒక ఆర్ఎం ఇన్స్టిట్యూట్ తోటే 3,350 కోట్ల రూపాయల ఒప్పందాలు చేసుకున్నారు. మనం కాదనలేనటువంటి విషయమే కదా. కొన్నింటితోటేమో సంప్రదింపులు చేస్తారు, కొన్నింటితోట ఎంఓయూలు చేసుకుంటారు, కొన్నింటితో
సార్ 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 గతానికి ఇప్పటికి, గతంలో పెట్టుబడుల ఆకర్షణకు ఇప్పటి పెట్టుబడుల ఆకర్షణకు ఈ రెండింటిని కూడా కంపేర్ చేయాల్సినటువంటి అవసరం. ఎందుకంటే ప్రతిపక్షాలు దీన్ని బేస్ చేసి మాత్రమే మాట్లాడుతున్నాయి. సో వీటిని ఎట్లా కంపేర్ చేయొచ్చు?
లేదు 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 లేదు. ఇప్పుడు గత ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి పోలిక చేయాల్సిన అవసరం లేదు. గత ప్రభుత్వం కూడా కేటీఆర్ నాయకత్వంలో అనేక సందర్భాల్లో దావోస్ వెళ్లారు, అమెరికా వెళ్లారు, ఇంకా ప్రయారిటీ కంట్రీస్ కు వెళ్లి పెట్టుబడుల ఆకర్షణకు ప్రయత్నం చేశారు. అప్పుడున్నటువంటి వ్యూహాలు వేరు. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే ఇన్నోవేటివ్ గా వస్తుంది. ఇన్నోవేటివ్ ఏంటి అంటే హైదరాబాద్ ని ఒక సెంట్రిక్ గా చేసుకొని ఒక హైదరాబాద్ లో మేము ఇది చేయబోతున్నాము, మేము ఒక స్కిల్ యూనివర్సిటీ పెట్టబోతున్నాము, నెట్ జీరో సిటీ పెట్టబోతున్నాము, ఈ మన ఏఐ ఇంటెలిజెన్సీ హబ్ గా మేము తయారు చేయబోతున్నాము, హైడ్రా లాంటి ఒక సిస్టాన్ని తీసుకొచ్చి హైదరాబాద్ ని 3 జోన్లుగా విభజించి హైదరాబాద్ పరిధిని 2000 కిలోమీటర్ల దూరం విస్తరించబోతున్నాము, మేము 4.0 ఒక కొత్త సిటీని తయారు చేయబోతున్నాము, ఇవి మా ప్రయారిటీస్, కాబట్టి మీరు పెట్టుబడులు పెట్టడానికి మా దగ్గర ఒక అనుకూలత ఉంది, మీరు పెట్టుబడులు పెట్టడానికి మేము ఈ ప్రయోజనాలు కల్పించబోతున్నాం అనేటటువంటిది ఒక కొత్త స్ట్రాటజీ ఇప్పుడు కొత్తగా వచ్చింది.
అవును. పాయింట్.
అది కొత్త స్ట్రాటజీ ఏంటది? మీరు హైదరాబాద్ చూసాం మనం, సికింద్రాబాద్ చూసాం, సైబరాబాద్ చూసాం. ఇప్పుడు ఏం చెప్తున్నాడు revanth reddy? 4.0 Mucherla Begar కంచని ఒక కొత్త సిటీగా మేము మలచబోతున్నాం, అక్కడ పెట్టుబడులు పెట్టండి, పెట్టుబడులు పెట్టడానికి కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు మేము ఇవ్వబోతున్నాం అనేటటువంటి ఒక ఐడియాను చూపెడుతున్నాడు.
Yes. Yeah.
ఆ ఐడియాను చూపెడుతున్నటువంటి క్రమంలోనే పెట్టుబడిదారులు కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమంది పరిశీలన చేస్తామంటారు, కొంతమంది వస్తుంటారు. మీరు చూడండి, ఒక ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడు టైం ఇచ్చి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రితో మాట్లాడటమే గ్రేట్ అనేది నా ఉద్దేశం.
Point. Exactly.
అది పెట్టుబడులు వస్తాయా రావా అనేటటువంటి విషయాన్ని కనుక పక్కన పెడితే ఒక సమయం ఇచ్చి నేను పరిశీలన చేస్తాం అనేటటువంటి హామీ ఇవ్వటమే గ్రేట్ గా నేను భావిస్తున్నాను.
Exactly. Yeah. Venkatareddy గారు తీసుకుంటాం, మీ వర్షన్ తీసుకుంటాం.
తర్వాత ఇంకొకటి శ్రీకాంత్ గారు, మీరు చూడండి, ఇప్పుడు సౌత్ కొరియా వెళ్ళారు.
ఎస్.
సౌత్ కొరియాలో ఇంకొక స్ట్రాటజీని అవలంబిస్తున్నారు. సౌత్ కొరియా బేస్డ్ ఏంటది, మీకు ఆటోమొబైల్స్ ఉన్నాయి.
అవును అవును.
హోండా ఆటోమొబైల్ ఇండస్ట్రీ తోటి చర్చలు జరుపుతున్నారు, యూఈ ఫార్మా తోటి చర్చలు జరుపుతున్నారు, ఎల్ఎస్ కార్ప్ తోటి చర్చలు జరుపుతున్నారు.
ఎలక్ట్రిక్స్. పాయింట్.
ఇంకో కీలకమైనది ఏంటంటే కొరియన్ ఫెడరేషన్ టెక్స్టైల్ ఇండస్ట్రీ వాళ్ళ సమావేశంతో పాల్గొంటే 25 టెక్స్టైల్ ఇండస్ట్రీ ప్రతినిధులు వచ్చి పాల్గొన్నారు.
అవును అవును.
దానివల్ల లాభం ఏంటంటే ఒక హైదరాబాదే కాదు, వరంగల్లో ఉన్నటువంటి పిఎం మిత్ర కింద ఏర్పాటైనటువంటి టెక్స్టైల్ పార్క్ లో కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టండి అని వాళ్ళు ఆహ్వానిస్తున్నారు. మా దగ్గర 1500